అందరికీ నమస్కారం. నేను మీ దేవి. Mr. ఆరోగెంట్ 66వ భాగం. రచయిత వనజ గారు. మహితకి మాత్రం నిన్నటి నుంచి ఈ బావగారు ఉన్న టెన్షన్లు చాలక ఇంకో కొత్త లంపటాన్ని మెడకి తగిలించుకొని వస్తున్నారు చిన్న బావగారు. ఎలా ఉన్నారు? అసలే మా అక్క మాట్లాడక 2 నెలలు పైగా అయింది. ఏ సత్య ఎత్తుకుపోతుందో లేక ఏ రుక్మిణి ఎత్తుకుపోతుందో అని ఫీల్ అయిపోతూ ఒక పని చేస్తే ఆయన్ని కూడా ఇక్కడికి రప్పించేలాగా చేస్తే అన్న పురుగు మొదలయ్యింది మహిత మెదడులో. రైల్వే స్టేషన్లో స్మిత కోసం వెయిట్ చేస్తూ ఉంటాడు ప్రమోద్. ఆమె ఇంతకీ రావడం లేదు. ఇక ట్రైన్ టైంకి 10 నిమిషాలే ఉంది. ఇంకా తప్పక కాల్ చేశాడు అతనే. ఇదిగో వచ్చేస్తున్నాను ప్రమోద్, ఇదిగో ర్యాపిడో ఇప్పుడే దిగాను, రైల్వే స్టేషన్ బయటే అని చెప్పి కాల్ కట్ చేసి ఆమె బాయ్ బెస్టీకి ఒక హగ్ ఇచ్చాక సరే వెళ్ళొస్తానరా అని అంటే, ఓకే బేబీ ప్లాన్ సక్సెస్ చేసుకునిరా, మనం మంచిగా పార్టీ చేసుకుందామని చెప్పి అతను తిరిగి వెళ్ళిపోవడంతో ట్రైన్ని బట్టి ప్లాట్ఫామ్ కనుక్కొని అక్కడికి పరిగెత్తింది స్మిత. అప్పటికే ట్రైన్ ప్లాట్ఫామ్ మీదకి వచ్చేసి ఉండడంతో చిరాకులో ఉన్న ప్రమోద్ ఆమె పరిగెత్తుకుంటూ రాగానే ఒకసారి తన వాలకాన్ని చూసి ఇంకా చికాగ్గా, ఆల్రెడీ నీకు చెప్పాను కదా స్మిత మా ఫ్యామిలీ గురించి, ఎందుకు ఈ నైట్ డ్రెస్ వేసుకున్నావు అని అడగడంతో, నైట్ మొత్తం కూడా జర్నీ చేయాలి కదా ప్రమోద్, నాకు కంఫర్ట్గా కావాలి కాబట్టి ఈ నైట్ డ్రెస్ వేసుకున్నాను నేను, మార్నింగ్కి డ్రెస్ చేంజ్ చేసుకుంటానులే అని స్మిత చెప్పడంతో ఎలాగోలాగా అఘోరించు అన్నట్టుగా ఫేస్ పెట్టి తన బోగీ నెంబర్ సీట్ నెంబర్ చూసుకొని ట్రైన్ ఎక్కేస్తాడు ప్రమోద్. అతని వెనకే స్మిత. ఇద్దరు ఎదురెదురు సీట్స్లో కూర్చున్నాక కాసేపటికి ట్రైన్ మూవ్ అయింది. అది రిజర్వ్ డబుల్ సీటర్ కాబట్టి ఆ డెక్లోకి ఎవరూ రాలేదు. అది కూడా ఒకందుకు మంచిదే అనుకుంది స్మిత. కాసేపు ఫోన్ చూసి ల్యాప్టాప్లో తన వర్క్ అప్డేట్స్ అన్ని చూసుకున్నాక పడుకోబోతున్న ప్రమోద్ని ఆపేసింది స్మిత. ఏంటని అతను అడగడంతో, నిద్రపోకపోతే నాతో ఏమైనా కబుర్లు చెప్పొచ్చు కదా ప్రమోద్, ఎలాగో కాబోయే కపుల్స్వే కదా అని ఆమె అంటుంటే వికారంగా ఫేస్ పెట్టి, నేను నిన్ను పెళ్లి చేసుకుంటానని ఇంకా ఆ మాట ఇవ్వలేదు కదా స్మిత, ఎందుకు కపుల్స్ అంటున్నావు అని అతను సీరియస్గా అడగడంతో, అంటే మన మధ్య జరిగిన దానికి నన్ను అన్యాయం చేసి నువ్వు ఇంకొక పెళ్లి చేసేసుకుంటావా ప్రమోద్ అని అంటూ ఆమె నంగనాచి పలుకులు పలుకుతూ ఉంటే, దీన్ని ఎత్తి అవతల వేసినా తప్పులేదు అని అనుకుంటున్న ప్రమోద్, నీతో కబుర్లు చెప్పి ఏం చేయాలి, రేపు నాకు లీవ్ కాదు, టెంపరీ వర్క్ ఫ్రమ్ హోమ్ ఉంది కాబట్టి నేను నిద్రపోవాలి అని నిర్దాక్షిణ్యంగా బ్లాంకెట్ని ముఖం నిండా కప్పేసుకున్నాడు ప్రమోద్. స్మిత మాత్రం కాసేపు తన ఫ్రెండ్స్ గ్రూప్లో చాటింగ్ చేసుకుని ఎప్పుడో నిద్రొచ్చినప్పుడు పడుకుంది.
ప్రమోద్కి ఆ జర్నీ చాలాసార్లు అలవాటే కాబట్టి అలారంతో పని లేకుండానే తమ ఊరు దగ్గరికి వచ్చేలోపే మేల్కొన్నాడు. సడన్గా అతను చూసేసరికి ఆమె చుడిదార్లో ఉంది. వావ్! అలా ఎలా అని సిచ్యువేషన్ అడగకుండా చేంజ్ చేసుకొని ఉంటుందిలే అని లైట్ తీసుకొని ఇంకో 10 మినిట్స్లో మా ఊరు వస్తుంది, దిగాలి, లగేజ్ అదంతా కూడా తీసుకో అని అతను అడగడంతో ఆ! ఓకే అని అప్పటికప్పుడు ముఖాన్ని ఒకసారి స్నాప్ కెమెరా ఆన్ చేసుకొని చూసి కుంకుమ పొట్టు అన్నీ సరిగ్గా ఉన్నాయో లేదో చెక్ చేసుకున్నాక పర్ఫెక్ట్ అని అనుకుని తమ ఊరు ధర్మపురం రాగానే ప్రమోద్తో పాటు ట్రైన్ దిగింది స్మితా పాప. ఈ దెయ్యం ఏదో ప్లాన్ వేస్తా అన్నది, ఇప్పటి వరకు నాకు అసలు కాల్ కూడా చేయలేదు. మా నాన్న చూడకపోయినా ఎవరో ఒకరు చూసి చెప్పారంటే ఇక నేను అయిపోతాను అని ప్రమోద్ అనుకుంటూ తనే మహికి కాల్ చేశాడు. అప్పటికి టైం ఇంకా 6 గంటలే అవుతూ ఉండడంతో శ్యామల కళ్ళు గప్పి ఇంకా నిద్రపోతున్న మహిత బద్ధకంగా లేచి హలో ఎవరు అని అడగటంతో మెంటల్ దానా నన్ను రమ్మని చెప్పి నువ్వు ఇంకా నిద్రపోతున్నావా అని అంటూ ప్రమోద్ కియ్యమని అరిచేసరికి ఓ బావా బావా మర్చిపోయాను, నువ్వు ఇప్పుడే వస్తున్నావు కదా, దిగావా మన ఊర్లో అని అడిగేసరికి ఆ ఇప్పుడే రైల్వే స్టేషన్లో దిగాం ఇద్దరం, ఇంతకీ ప్లాన్ ఏంటి అని చెప్పేసరికి ముఖం వేలాడి తీసుకున్న మహిత మర్చిపోయాను బావా, నేనేం ప్లాన్ చేయలేదు, ఐడియా కూడా ఇంకా రావట్లేదు అనేసరికి ఇంకా ప్రమోద్కి ఒళ్ళంతా కూడా చెమటలు పట్టేశాయి. ఒసేయ్ ఏం మాట్లాడుతున్నావే నువ్వు, బుద్ధుందా అసలు అని తిడుతూ ఉంటే ఓకే ఓకే నువ్వు ఫాస్ట్గా ఆటో తీసుకొని మన ఇంటికి వచ్చేసి ఆ తర్వాత సంగతి నేను చూసుకుంటాను అని చెప్పి పళ్ళు తోమకుండానే మొహం మాత్రం అలా ఇలాగా నీళ్ళతోటి రుద్దేసుకొని శర్మగారింటికి పరిగెత్తింది మహిత. అప్పటికే శర్మగారు గుడికి వెళ్ళడానికి సిద్ధంగా ఉండడంతో తన ఆయాసాన్ని అదుపు చేసుకుంటూ కాసేపు కమలతో ముచ్చట్లు చెప్పాక 5 నిమిషాల తర్వాత అత్తయ్య ఇదిగో ఈ విషయం చూసావా అని అంటూ ఏదో ఫేక్ న్యూస్ పెట్టి ఎవరో ఒక అబ్బాయిట మా ఫ్రెండ్ అని చెప్పి అమ్మాయిని ఇంటికి తీసుకొని వచ్చి కొన్ని రోజులు ఇంట్లో పెట్టి ఇంట్లో వాళ్లకు నచ్చేలా చేశాక పెళ్లి చేసుకుంటాను అని అడిగాడంట. అసలు వాళ్ళు ఇంట్లోకి రాని ముందే ఉండాలి కదా. ఇప్పుడు ఆ తల్లిదండ్రులు ఆ అమ్మాయి వద్దు అని బాధపడుతున్నారంట అని చెప్తే ఆ మ్యాటర్ శర్మగారు చెవిన కూడా పడింది. పనికి మాలిన వార్తలన్నీ కూడా చూడకుండా ఏవైనా నీకు ఉపయోగపడేవి చూడొచ్చు కదా చిన్నమ్మాయి అని శర్మగారు కాస్త కఠిన స్వరంతో చెప్పడంతో ఆటో ఇంటి ముందే ఆగడంతో ఇద్దరూ దిగారు. వావ్ ప్రమోద్ ఇదేనా మీ ఇల్లు అని భలే ఉందని స్మిత ఎగ్జైట్ అవుతూ కళ్ళల్లో హావభావాలు పలికిస్తుంటే స్మిత మా నాన్నగారికి అమ్మాయిలు ఇలా ఓవర్ ఎగ్జైట్ అవ్వడం అస్సలు నచ్చదు కాబట్టి ప్లీజ్ కొంచెం నార్మల్గా ఉండటానికే ట్రై చేయి అని చెప్తూ.
ప్రమోద్ భయంగానే లోపలికి తీసుకుని వచ్చాడు స్మితాని. మహిత చెప్పిన ఫేక్ న్యూస్తో కాస్త మనసు చెదిరినట్టుగా ఉన్న శర్మగారు వాల్ కుర్చీలో కూర్చునేసరికి కొడుకు ఒక అమ్మాయితో నట్టింట్లో అడుగు పెట్టేసరికి ఇంకేముంది, ఆయనలో ఉన్న కోపిష్టి నిద్ర లేచేసరికి, బావా ఏంటి నువ్వు ఇప్పుడు ఈ అమ్మాయిని ఇంటికి తీసుకొని వచ్చావు? ఎవరు ఈ అమ్మాయి? నీ కొలీగా లేదా బెస్ట్ ఫ్రెండా లేదంటే ఎవరు అని చెప్పగానే, ఓసిని ఇదేంటిలా ఇరికించేసింది ప్లాన్ అని చెప్పి అంటూ నా ఫ్రెండ్ కమ్ కొలీగ్ అని అంటూ పళ్ళు కొరుకుతూ చెప్తాడు ప్రమోద్. కమల చెవి దగ్గరికి వెళ్ళినట్టే వెళ్ళి శర్మగారికి కూడా వినపడేలాగా, ఇదిగో అత్తయ్య, ఇందాక నేను న్యూస్లో చెప్పాను కదా, సేమ్ ఇలాగే తీసుకొచ్చాడు అని మహిత చెప్పేసరికి, ఓయ్ మా అమ్మకి ఏం చెప్తున్నావే నువ్వు అని ప్రమోద్ సీరియస్గా అడగటంతో ప్రమోద్ ఎవర్రా ఈ అమ్మాయి అని గంభీరంగా అడిగారు శర్మగారు. నాన్నగారు, తను నా ఫ్రెండ్, ఊరు చూడాలని చాలా రోజుల నుంచి అడుగుతోంది. పైగా మన ఇంట్లో ఎలా ఉంటారో సంప్రదాయాలు ఆచారాలు ఏంటి ఎక్స్పీరియన్స్ చేయాలని నన్ను చాలాసార్లు అడిగింది. అందుకే కొన్ని రోజులు ఉంటానని రిక్వెస్ట్ చేస్తే తీసుకొచ్చానని ప్రమోద్ చెప్పేసరికి, అంతేలేండి, ముందు ఫ్రెండ్ అని పరిచయం చేయాలి, ఆ తర్వాత ఖాయమైన పెళ్లిని పోగొట్టి నేను లవ్ చేశాను, తనకు మీరు నచ్చలేదంటూ ఇంట్లో వాళ్ళను బ్లాక్మెయిల్ చేసి పెళ్లి చేసుకోవాలని మహిత సాగదీస్తూ చెప్పేసరికి సీరియస్గా ఆమె వైపు చూసిన ప్రమోద్ శర్మ గారి దగ్గరికి వెళ్ళి, నేను అలా చేస్తానని నాన్నగారు నా మీద నమ్మకం లేకపోయినా మీ పెంపకం మీద నమ్మకం లేదా అని అంటూ ఒక భారీ డైలాగ్ వేసేసరికి కొడుకు కళ్ళలోని నిజాయితీని చూసిన శర్మగారు, అందరిలాంటి వాడు కాదు నా కొడుకు, ఎలా పెంచానో వాడిని నాకు తెలుసు, నా పెంపకం నన్ను ఎప్పుడూ మోసం చేయదని ధీమాగా చెప్పి ఒకసారి స్మితా వైపు చూసి మనసులోనే అమ్మాయి లక్షణంగా ఉంది, పిచ్చి వేషాలు వేసేదానిలాగా కనిపించడం లేదంటూ కమల అమ్మాయికి రూమ్ చూపించు, నేను గుడి వరకు వెళ్ళేసి వస్తాను అని ఆయన వెళ్ళిపోగానే ప్రమోద్ అమ్మయ్య అంటూ ఊపిరి పీల్చుకుంటుంటే, నిజంగానే నువ్వు కొంచెం తప్పి మంచి అమ్మాయిలాగే పుట్టావు, కానీ అదే అబ్బాయి అయి ఉంటే నారదుడనే పేరు పెట్టాల్సి వచ్చేదే, కృష్ణుడిలాగా సేవ్ చేస్తావు కాబట్టే ఆ పేరు కూడా సెట్ అవుతుందంటూ ఆమె తల మీద మొట్టికాయ వేస్తే కమల దాన్ని ఎందుకురా కొడతావంటూ సీరియస్గా ప్రమోద్ వైపు చూస్తూ, నిజంగా స్నేహితురాలే కదా, లేదంటే నువ్వు కూడా ఏమైనా అని డౌట్గా అడిగేసరికి, ప్రామిస్ అమ్మా, తను నా ఫ్రెండ్ కమ్ కొలీగ్ అంతే అని చెప్పేసరికి నా కొడుకు బంగారం అంటూ ప్రమోద్ బుగ్గలు లాగి స్మితకి రూమ్ చూడడానికి వెళ్ళిపోయింది కమల. ప్రమోద్ మహితల క్లోజ్నెస్ చూసిన స్మిత, ఈ పాప ఎవరు, ఎంత క్లోజ్గా ఉంది ప్రమోద్కి అనుకుంటూ ఉంది. నడిస్తే చీమలు ఏమైనా చనిపోతాయా అనుకుంటూ మెల్లిగా వెళ్ళింది. బావగారు నాకు ఒక ఆలోచన వచ్చింది, దాన్ని అమలు చేయమంటారా అని మహిత నాటకీయంగా అడుగుతూ ఉంటే, నీ ఆలోచన ఇంకొకరి పీకల మీదకి తీసుకురాదంటే ఖచ్చితంగా అమలు చేయి మరదలా అని అనడంతో, నువ్వు ఒక లంపటాన్ని తగిలించుకొని వచ్చావు బాగానే ఉంది, ఒకవేళ అబద్ధమైతే దాన్ని ఏదో ఒకటి చేసి బయటకు పంపిస్తాం, నిజమైతే పరిస్థితి ఏంటి? కానీ దాన్ని కటౌట్ చూస్తూ ఉంటే నిజం చెప్పు, ఆ పిల్ల మంచిదే అంటావా? చూడ్డానికి అలా ఉన్నా కళ్ళు నిజాన్ని చెప్పేస్తున్నాయి అని అనడంతో ఆ స్మిత గురించి మళ్ళా ఆలోచించొచ్చులే కానీ ఇంతకా ఆలోచన ఏంటో చెప్పు అని ప్రమోద్ అడిగేసరికి ఇప్పుడు ఇక్కడికి సడన్గా చిన్నబావ ఎంట్రీ ఇస్తే ఎలా ఉంటుందంటావు అని మహిత అనేసరికి వెంటనే చిన్నబావ ఎవరో ప్రమోద్కి తట్టలేదు. ఏ చిన్నబావే అని ప్రమోద్ అడుగుతూ ఉంటే ఈసారి ఈమె ప్రమోద్ భుజం మీద గిచ్చి చిన్నబావ క్రిష్ బావని వచ్చేలాగా ప్లాన్ చేస్తే ఎలా ఉంటుంది చెప్పు అని అడగటంతో ఎలా ఉంటుందంటే బాగానే ఉంటుంది కానీ రప్పించడం ఎలా? మీ నాన్ననంటే ఏదో ఒకటి చేసి ఒప్పిస్తావు, మా నాన్నని ఎలా ఒప్పిస్తావు? అంతకంటే ముందు అక్కడున్నది పెద్ద మూడీ మనిషి, మీ అక్క ఇంట్లోనే ఉందని తెలిసాక ఖచ్చితంగా రాడని ప్రమోద్ అంటే దానికి కూడా మై హూనా, జస్ట్ నువ్వు నేను వేస్తున్న పెయింటింగ్స్కి కలర్స్ వేసుకుంటూ పో, అదే అందమైన హరివిల్లు అవుతుందని చెప్పేసరికి వామ్మో మీకున్న బ్రెయిన్తో పాలిటిక్స్లోకి అసలు వెళ్ళకే, అయితే ఇంకో దేశాన్నన్నా కొనిస్తావు లేదా మన దేశాన్నే అమ్మేస్తావని ప్రమోద్ అనేసరికి ఓ బావా నన్ను పొగడొద్దు నువ్వు అని గుచ్చి వెళ్ళిపోయింది మహిత. నిజంగా క్రిష్ వస్తే ఇద్దరు ఓపెన్ అయిపోతారు, నాకు తిరుపతికి పెళ్ళి ఆగిపోతుందని రకరకాలుగా ఆలోచించిన ప్రమోద్కి స్మిత అతన్ని పిలిచేసరికి ఏంటో దీని బాధ అనుకుంటూ ఆమె రూమ్ దగ్గరికి వెళ్ళి బయటే ఆగిపోయాడు అతను. శ్యామల ఇంట్లో లేనప్పుడు టైం చూసుకుని మరీ శాస్త్రి గారి దగ్గరికి వెళ్ళిన మహిత ఆయనకు టిఫిన్ వడ్డిస్తూ ఉంటే త్రిపద ఎక్కడమ్మా కనిపించలేదని అడిగారు ఆయన. అక్క కొంచెం బాలేదు నాన్నగారు, కడుపు నొప్పి అంటే రెస్ట్ తీసుకోమన్నానని చెప్తూ శాస్త్రి గారికి కావాల్సిన వడ్డిస్తూ మీతో ఒక విషయం మాట్లాడొచ్చా అని పర్మిషన్ అడిగింది మహిత. ఏంటమ్మా ఏమైనా డబ్బులు కావాలా అని ఆయన అడుగుతుండేసరికి కాదు నాన్నగారు అంటూ మీకు మీ మేనల్లుడితో సమయం గడపాలని లేదా అని మెల్లిగా అడిగింది మహిత. ప్రమోద్ నా వాడితో సమయం గడపడం ఏంటమ్మా, పెళ్ళైతే తొందరలో మన ఇంటికేగా అల్లుడుగా వస్తాడు, అయినా చిన్నప్పటి నుంచి ఎత్తుకొని పెంచాను, అయినా ఏంటి అని ఆయన అనేసరికి ఈ మేనల్లుడు కాదు నాన్నగారు, చిన్న మేనల్లుడు, మీ చెల్లి లేకపోయినంత మాత్రాన అతన్ని అలా వదిలేస్తారా చెప్పండి? ఈ భావనేమో మీరు ఆడించి గుండెల మీద పెంచి పెద్ద చేశారు, మరి చిన్నబావ దగ్గర కనీసం 3-4 రోజులన్నా ఉన్నారా? లేదు కదా. ఫ్యూచర్లో మా ఇద్దరు ఎవరో ఒకరి కడుపున మీ చెల్లెలు పుట్టి మిమ్మల్ని క్వశ్చన్ చేస్తే నా కొడుకుని తెలిసి కూడా ఎందుకన్నయ్యా దగ్గరకు తీసుకోలేదని, పైగా బావగారికి ఇప్పుడు యాక్సిడెంట్ జరిగింది, మీరు ఎప్పుడో వెళ్ళి చూసి వచ్చి 4 వారాలు అయిపోతుంది అని మహిత కలిపుల్లి కబుర్లు అన్నీ చెప్తూ ఉంటే నువ్వేం చెప్పాలనుకుంటున్నావో స్ట్రైట్గా చెప్పమ్మా అని అన్నారు శాస్త్రి గారు. ఏం లేదు నాన్నగారు, మనకంటూ ఎవరున్నారు చెప్పండి, దగ్గరగా మనం శర్మ మామయ్య గారు మాత్రమే కదా. ఇప్పుడు మీ చెల్లి ఫ్యామిలీ ఉందని తెలుసు, వాళ్ళని కూడా మనతో కలుపుకుందామని అంటే ఆయన్ని జరిగే పనులేనా అని నువ్వు నాకు చెప్తున్నావా మహిత? నీకు ఆ రోజు చెప్పాను, అక్కడికి వెళ్ళింది అక్కడే మర్చిపో, తర్వాత వాళ్ళతో సంబంధాలు మనకు అవసరం లేదని అంటూ శాస్త్రి గారు సీరియస్గా చెప్పేసరికి మీకు ఇంకొక విషయం తెలుసా, బావగారు చాలా క్రిటికల్ కండిషన్లో ఉన్నారంట, బ్రతుకుతారో లేదో గ్యారంటీ కూడా లేదు, ఆ విషయం ఆయనకు కూడా తెలియదంట. ఎంతోమంది చావు దగ్గరగా వెళ్ళిన వాళ్ళకు కూడా మన ఊర్లో 5 రోజుల పాటు హోమం చేయిస్తే బ్రతికారు కదా, మరి మీ సొంత మేనల్లుడు కోసం ఏమాత్రం చేయలేరా? అంటే చెల్లే పోయింది, మేనల్లుడు కూడా పోతే పోయిందిలే అనుకుంటున్నారా? ఒక నిండు ప్రాణాన్ని తెలిసి తెలిసి ఎలా దూరం చేసుకోగలుగుతున్నారు నాన్నగారు అని మహిత అబద్ధం చెప్పేసరికి, లేదు నాన్నగారు, బయటికి కనిపించిన గాయాలు తగ్గిపోయాయంట, కానీ లోపల హృదయానికి తగిలిన దెబ్బ మాత్రం మానలేదు. ఇక్కడికి వస్తే ఏమైనా ఫలితం ఉంటుందేమో అని మహిత అనేసరికి, నిజమే, చుట్టుపక్కల ఊర్లో వాళ్ళు ఎవరికైనా చిన్న అపాయం వచ్చి కోలుకోలేని స్థితిలో ఉన్నా కూడా ఆ గుళ్ళో 5 రోజుల పాటు నిర్విరామంగా హోమం చేస్తే బ్రతుకుతారని నమ్ముతారు. 90% వరకు అలాగే జరిగింది. క్రిష్ విషయంలో కూడా అలాగే జరిగితే బ్రతుకుతాడు కదా అనే ఆలోచన రావడంతో మనసు ఒప్పుకుంది. కానీ మైండ్ మాత్రం ఏమని పరిచయం చేయాలి, బావగారికి తెలిస్తే జరిగే గొడవ అంతా ఇంత కాదనుకుంటూ ఆలోచిస్తూ ఉంటే నాన్నగారు ఒప్పుకున్నట్టున్నారు అనుకున్న మహిత, నాకు తెలుసు నాన్నగారు, ఏం చెప్పి ఇక్కడికి తీసుకురావాలనే కదా పోయినసారి అక్క ఎంగేజ్మెంట్ అప్పుడు వచ్చినప్పుడు ప్రమోద్ బావగారికి స్నేహితుడని వచ్చారు కదా, ఇప్పుడు కూడా అలాగే తీసుకొద్దాం. మీకు, నాకు, అక్కకి, బావగారికి, అత్తయ్యకి తప్ప ఇంకెవరికి నిజం తెలియదు కాబట్టి మేనేజ్ చేసేయచ్చు. మామయ్య గారికి కూడా ఏదో ఒకటి చెప్పి హోమం జరిగేలాగా చూద్దాం, ఏమంటారని మహిత అంటే, సరే నేను ఒకసారి ప్రకాష్తో మాట్లాడతానని చెప్పారు శాస్త్రి గారు. అమ్మయ్య, రెండో టెన్షన్ కూడా తీరిపోయిందంటూ ప్రమోద్కి మెసేజ్ చేసి, నేను ఇప్పుడే పెయింటింగ్ స్టార్ట్ చేశాను, రంగులు అద్దడం నీ చేతుల్లోనే ఉంది అని చెప్పి ఇప్పుడు అక్కడ ఇంకో యుద్ధం ఏం జరుగుతుందో అని బృందావనం కోసం ఆలోచనలో మునిగిపోయింది మహిత. నో కన్ఫ్యూషన్, ఇప్పుడు అందరూ ఒకే టైం జోన్లో ఉన్నారు. ఫ్రెండ్ కాల్ చేస్తూ ఉండడంతో వెంటనే లిఫ్ట్ చేసిన ప్రకాష్ గారు, చెప్పు శాస్త్రి అనడంతో క్రిష్ ఎలా ఉన్నాడని అడిగారు ఆయన. వాడు బాగున్నాడు అని అంటూ హాల్లోనే స్టిక్ పట్టుకుని మెల్లగా అడుగులు వేస్తున్న కొడుకుని చూస్తూ చెప్పారు ప్రకాష్ గారు. బాగున్నాడా లేదా బాగానే ఉన్నాడా, అతనికి జరగాల్సిన హార్ట్ సర్జరీ జరిగిందా అని శాస్త్రి గారు అడిగేసరికి, డాక్టర్లు ఇప్పుడే ఏం చెప్పలేదు, కాలు సెట్ అయ్యాక చూస్తామన్నారు అని ప్రకాష్ గారు నార్మల్గా చెప్పినా కూడా అది శాస్త్రి గారికి మాత్రం డాక్టర్స్ తమ చేతిలో ఏం లేదు, అంతా దైవ నిర్ణయం అన్నట్లు చెప్పారని మహిత మ్యానిపులేషన్ వల్ల ఊహించుకున్న ఆయన, మీకు ఒక ముఖ్యమైన విషయం చెప్పాలని ఫోన్ చేశానంటూ కృష్ణ ఒక వారం రోజులు ఇక్కడికి పంపిస్తావా అని అడిగారు శాస్త్రి గారు. నువ్వు కృష్ణని ఇంటికి పంపమంటున్నావా, ఇంతకంటే మంచి మాట ఇంకోటి ఉంటుందా అని సంబరపడిపోతూ, కానీ ఈ సమయంలో కాదు, వాడు కోరుకుంటే అప్పుడు పంపిస్తానని ప్రకాష్ గారు అంటూ ఉంటే ఆయన ఏ ఉద్దేశంతో అన్నాడో ఇంకొక ఉద్దేశంతో అర్థం చేసుకుంటూ, ఇక్కడ మన ఊరి గుళ్ళో పేరు మీద 5 రోజులు హోమం జరిపించాలనుకుంటున్నాను, అతనికి ఎలాంటి లోటు రాకుండా మేం చూసుకుంటాం, నమ్మకం ఉంటే పంపించని శాస్త్రి గారు చెప్పి ఫోన్ పెట్టేసరికి ప్రకాష్ గారికి సమ్మతంగానే ఉన్నా కూడా కృష్ణని పంపించడానికి ఎలా ఒప్పించాలి అనుకుంటూ అతన్ని చూస్తున్నాడు. కథ కొనసాగుతుంది. మొత్తానికి అన్ని జంటలు కలిసి ఒకే చోట ఉండబోతున్నాయి. మరి క్రిష్ త్రిపద, మహిత ప్రమోద్ల మధ్య జరిగే సన్నివేశాలు ఎలా ఉంటాయి? మరి మహిత ఏం చేసి అన్ని జంటల్ని కలపబోతోంది? తెలుసుకోవాలనుకుంటే ఛానల్ని ఫాలో అవ్వండి. కథ నచ్చితే లైక్ చేయండి. Thank you so much.